అందరికీ నమస్కారం నాయుడుపేటలోని శ్రీనివాస వైన్ షాప్ అని ఒక వైన్ షాప్ ఉంది ఆ వైన్ షాప్ తాలూకా ఓనర్ సత్యనారాయణ రెడ్డి అని ఉన్నారు ఆయన వైన్ షాప్ మెయింటైన్ చేస్తుండగా ఆ వైన్ షాప్ని సక్రమంగా మెయింటైన్ చేయడానికి రెండోది ఏంటంటే ఆ వైన్ షాప్ పైన టైమింగ్స్ కరెక్ట్గా మెయింటైన్ చేయకుండా వైన్ షాప్లోని బాటిల్స్ అమ్ముతున్నారు అని చెప్పి మాయుడిపేట పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేశారు ఆ కేసు రిజిస్టర్ చేసిన కేసు తీయడానికి అట్లాగే అక్కడ డిస్టబెన్స్ లేకుండా మనలా కొంత అమౌంట్స్ ఇవ్వాలి అని చెప్పి ఇన్స్పెక్టర్ గారు అట్లాగే హెడ్ కానిస్టేబుల్ డిమాండ్ చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు ఆయన ఏంటంటే అలాగే లంచం ఇవ్వడం ఆయనకి ఇష్టం లేక మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు దాని మీద ప్రాసెస్ చేసి ఈరోజు థర్డ్ హ్యాండ్రెడ్గా హెడ్ కానిస్టేబుల్ తీసుకుంటుండగా పట్టుకున్నాము

ఏమింటాయండి ఇప్పుడు ఏంటంటే మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి అవినీతి చాలా వద్దలు జరుగుతున్నది యాక్షన్ తీసుకోని అని చెప్తూ ఉంటారు కాకపోతే ఏంటంటే మేము ఏదన్నా సరే ఎవిడెన్స్ తీసుకొని దాని ప్రకారంగా కోర్టులో పెట్టడానికి అవుతుంది కాబట్టి సాక్ష్యాధారలతో సహా ఎవరైనా సరే లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే ఎటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా సరే మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇస్తే మేము డెఫినెట్ యాక్షన్ తీసుకుంటాము వన్ జీరో సిక్స్ ఫోర్ టోల్ ఫ్రీ నెంబర్ ఇది మా హెడ్ ఆఫీస్లో ఉంటుంది అట్లాగే తిరుపతి ఏసీబీ ఆఫీస్ ఉంది తిరుపతిలో అది మీకు అందరికీ తెలుసు తిరుపతి ఏసీబీ ఆఫీసులో నాకు అడిషనల్ ఎస్పీ డిఎస్పీస్ ఇన్స్పెక్టర్స్ అందరూ ఉన్నారు సో అందరు ఫోన్ నెంబర్స్ మీకు ఇస్తాము దయచేసి ఆ ఫోన్ నెంబర్స్ ప్రజలకి అందేటట్టుగా చేసి మాకు కంప్లైంట్స్ ఇస్తే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి మా వంతుగా మేము హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాము డబ్బు డైరెక్ట్గా డబ్బులు తీసుకుంటున్నారు తీసుకుంటున్నప్పుడు షాప్ దగ్గరలోనండి ఇప్పుడు అనంతపూర్ నుంచి అనంతపూర్లో వర్క్ చేస్తున్న డిఎస్పీ గారు మాకు ఇన్ఛార్జ్గా వచ్చారు ఆ డిఎస్పీ గారు ప్రసాద్ రెడ్డి గారు అట్లాగే మా ఇన్స్పెక్టర్స్ అందరు కలిపి రెడ్ హ్యాండెడ్ గా డబ్బులు తీసుకుంటుండగా హెడ్ కానిస్టేబుల్ని పెట్టుకున్నారు అట్లాగే థర్టీ థౌజండ్ అండి

どうですか